Hello guys, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? సో మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయాను. అక్కడైతే నేను ఏం మాట్లాడుతున్నానంటే నా హెయిర్ అంతా ఊడిపోతుంది, సో ఏమైనా టిప్స్ ఉంటే చెప్తారా అనేసి నేను మాట్లాడుతున్నానండి. సో మంచిగానే మాట్లాడాను, బట్ వెనకాల సాంగ్స్ ప్లే అవుతున్నాయి అనమాట. నేను టీవీ పెట్టొచ్చి ఇంకా మాట్లాడుతున్నాను, అసలు అనుకోలేదు. బట్ నా జుట్టు అంతా రాలిపోతుంది, అసలు ఏం చిట్కాలు పాటించాలో కూడా నాకు అర్థం కావట్లేదండి. సో కొన్ని కొన్ని ట్రై చేశాను, అవి ఇంకా సెట్ అవ్వట్లేదు. అండ్ షాంపూ కూడా చేంజ్ చేశాను, అన్నీ చేసినా కూడా సెట్ అవ్వట్లేదు. అంటే మనం తినే ఐటమ్స్, అంటే తినే తిండి బట్టి ఉంటుందా, కరెక్ట్గా నిద్ర లేకపోవడం వల్ల ఉంటుందా? నేనైతే కరెక్ట్గా మంచిగా పడుకుంటానండి, బట్ ఎందుకు అస్సలు ఆగట్లేదు. ఇట్లా దువ్వెన పెట్టగానే మొత్తం ఊడొస్తుంది. ఇంకా ఏం చేస్తాం చెప్పలేము, ఇంకా అది మొత్తం ఊడిపోయినా ఇంకా ఆశ్చర్యం ఏం లేదనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ పిండి అయితే బయట పెట్టేశాను. సో ఇడ్లీ చేద్దామనేసి. అప్పటికే అమ్మ రాగి జావ చేసేసింది, బట్ ఎందుకో ఇంకా ఇడ్లీ తినాలనిపించింది అనమాట. సో ఇడ్లీ అయితే చేసేసుకొని తినేస్తున్నాను అనమాట. సో సాఫ్ట్గా ఉంటుంది, బాగుంటుంది కదండి ఇడ్లీలు, చాలా చాలా టేస్టీగా <laughs> భలే కుదురుతాయి. ఇంక ఇక్కడ బొబ్బట్టు తింటున్నాను. సో మంచి టేస్టీగా బాగుంది, చిన్నకి ఇచ్చిందనమాట. సో మంచిగా నోట్లో వేస్తే కరిగిపోయిందనమాట, అంత టేస్టీగా ఉంది. సో మనం చేస్తే అంత టేస్టీగా రాదని అనిపించింది. సో ఇంకా అమ్మ చేసినది ఇంకా రాగి జావ అయితే తాగుతున్నాను. సో ఇంట్లో ఏదన్నా ఒకటి ఉంటే ఇంకొకటి చేసుకోము మేము ఎప్పటికైనా, బట్ ఇంకా ఆ రోజు తినాలనిపించింది అయ్యేసరికి మా లిన్సీ పాప వచ్చింది.
చేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి
లిన్సమ్మ ఎంత క్యూట్గా అయ్యిందో, క్యూట్గా మాట్లాడుతుందో వినండి మీరే.
హాయ్ చెప్పు బేబీ.
లిన్సీ, లిన్సీ,
హాయ్ అను. అది సేపాట.
సేపు.
దాన్ని ఏమంటావు నువ్వు?
అదేంటిది?
అమ్మో లినిసి మంచిగా మాట్లాడు.
అవి కోతి, కోతి కూడా వచ్చింది.
చెప్పు, కోత అనద్దు. అరటి పండు అనద్దు. మరి ఏమనాలి?
బనానా. మరి కోతి అంటే?
కోతి అంటాందిరా. కోత అంటే దానికి ఏమైతుంది చెప్పు. కోత కోత అనద్దు దానికి.
మంకీ.
ఏమత్తది? కోపం.
కోపం.
పిల్లిని ఏమనాలి?
కాదు.
నువ్వు తినేదేంటిది?
కుక్కని?
నువ్వేం తింటావు?
నువ్వేం తింటున్నావు?
తింటాను సేపు తింటానువా రా?
మరి ఏమనాలి?
ఏమన్నావు?
ఆపిల్.
అమ్మమ్మ కొట్ట చుక్కు చుక్కు బండి చెప్పు.
చుక్కు చుక్కు బండి చెప్పవారా?
చెప్పురా ఓ స్టైలోడా.
అయ్యో, నాకు చిక్కు చిక్కు బండి రాదురా లినిసి.
లిన్సీకి వస్తుందా?
చిక్కు చిక్కు బండి వస్తుందా?
చిక్కు చిక్కు బండి వస్తుందా?
నాకు నేర్పవారా?
నాకు రాదు, నాకు చిక్కు చిక్కు బండి రాదు.
గుహానికి చుక్కు చుక్కు బండి రాదట.
నేర్పురా.
అమ్మమ్మకు అన్నకి అన్నలకు.
నాకు రాదు రాదు రాదు.
రాదట.
నాకు చెప్పు,
నీకు వస్తుందా?
అత్తలు.
నాకు చెప్పు.
మరి నువ్వు చెప్పు ఒకసారి, ఇట్లా చెప్పు. చుక్కు బండి.
చిక్కు చిక్కు బండి చిన్నమ్మ పక్కకు పక్కకు దళవాలి ఆవినక్కి కాలి రోజు బాబేలకు దడ్డు బేటాకిన పిట్ట పాలబిక్క పిట్ట.
అబ్బా, గ్రేట్ లినిసి, లినిసి గ్రేట్.
బంగారి చుట్టు చిలుకమ్మ చెప్పవా? హని నేర్చుకుంటుందట. చెప్పు చెప్పు బిడ్డ, చిట్టి చిలుకమ్మ చెప్పు.
నాకు కూడా చిట్టు చిలకమ్మ రాదురా.
చిట్టి కమ్మ అమ్మకు తిన్న తోటకు రావా అన్నకి కావా గుర్తులు కావా గుర్కమ్మిన్నావా.
అబ్బో,
ఓ దేవుడా,
బటర్ఫ్లై చెప్పు, బటర్ఫ్లై.
బటాపాయి బటాపాయి బిర్యానీ గుడి మట్టి దొంగకి దాచింది.
దేవుడు, ఇవన్నీ మీ పెద్ద మమ్మీకి పంపు తాగు ఇవన్నీ.
ఇవన్నీ పంపుతుంది ఇప్పుడు.
ఓకే హనీ,
ఓకే
దీన్ని ఏమంటారు?
తమ్ము.
తంబ్.
తమ్మ
దీన్ని ఏమంటారు?
అని.
లిన్సీ ఓకే,
అండ్ చెప్పు, డన్ చెప్పు. బాయ్ ఫ్రెండ్స్ అను.
మనం ఫ్రెండ్స్, మనం ఫ్రెండ్స్.
Bye.
Bye friends.
Bye.
Flying kissy, flying kissy.
subscribe చేసుకోండి.
లైక్ చేయండి, ఇట్లా షేర్ చేయండి,
నాకు చేయాలి. చిరు చేయాలి.
సబ్స్క్రైబ్ చేయండి
తప్పు చేయాలి.
ప్లీజ్ ఫ్రెండ్స్, నా కోసం.
అమ్మా, కోతి వచ్చిందిరా, కోతి.
లిన్సీ, లిన్సీ,
కోత అనద్దు,
ఆ?
పిల్లి వచ్చింది, ఒక పిల్లి కూడా వచ్చింది.
పిల్లి కూడా వచ్చింది.
చెప్పు, అనద్దు,
కాదు.
మంచి ఆట. అరే లినిసి మంచి.
నేను ఇప్పుడే ఏం తిన్నా? అరటి పండు తిన్నా.
హట్టు పన్నట్టండి.
అనద్దు చెప్పు.
అన్నద్దు.
మరి ఏమనాలి?
బనానా.
ఓ హనీ,
అరే నేను ఇప్పుడు మామిడి పండు తిన్నారా?
జామకాయ కూడా తిన్నా.
జామకాయ తిన్నదట హనీ.
జామకాయ ఉంటుంది.
మరి ఏమంటారు?
గోవా.
నేను మామిడి పండు తిన్నారా ఇప్పుడు?
మామిడి పండుని ఏమంటారు? ఏమంటారు? మ్యాంగో.
విన్నారండి? ఆ మాటలకైతే నేను ఫిదా అయిపోయాను. ఫుల్ ఫ్యాన్ నేను లిన్సీకి అయితే. ఆ ఏజ్లో అంత చిన్న పాపకి అలాంటి మాటలు అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇట్లా ఎవ్వరి దగ్గర నేను వినలేదండి. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో నాకు మాట్లాడుతుంటే, వినాలి అనిపిస్తుంది ఎప్పటికీ. సో ఈ మధ్య తగ్గించారనమాట రావడం. సో వస్తే మాత్రం లిన్సీతోని మళ్ళీ వీడియోస్ పెడతాను. చాలా చాలా మంచిగా అనిపించింది అసలు. ఒకప్పుడు అయితే దగ్గరికి వచ్చేది కాదు, ఇప్పుడు మంచిగా దగ్గరికి వచ్చి మాటలన్నీ చెప్పుకుంటూ భలే అనిపించింది. చాలా డేస్ తర్వాత దసరాకు వచ్చిందంటే ఇంక అప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడే అనమాట బాగా లాంగ్ అనిపించింది. సో మంచి క్యూట్గా తయారైంది అసలు. ఆ మాటలకైతే నేనైతే ఇంకా ఈ వీడియోస్ నేను పెట్టక ముందైతే ఎన్నిసార్లు చూశాను అసలు, నాకు భలే అనిపించింది. సో మా అక్క వెళ్ళిపోయాక వచ్చారనమాట. సో మా అక్క ఉంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేది. మా అక్క ఉండి లిన్సీ బెస్ట్ ఫ్రెండ్స్, నన్ను పట్టించుకోరు అనమాట వాళ్ళిద్దరు ఉంటే. సో నేను ఈ లిన్సీ ఎట్లా అంటే టామ్ అండ్ జెర్రీస్. మా అక్కని లిన్సీ వాళ్ళు ఫ్రెండ్స్ అనమాట. మా అక్క ఏం చెప్తే అది చేస్తుంది లిన్సీ. మంచిగా పెద్ద మమ్మీ అని పిలుస్తుంది. ఎంత క్యూట్గా అనిపిస్తుంది అసలు, నాకు టైం కూడా తెలియదండి. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది లిన్సీతో ఉంటే. ఇంకా వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయిన తర్వాత దొండకాయ ఫ్రై చేసింది అమ్మ. సో నాకు ఇంకా ఎగ్తో ఏదైనా తినాలనిపిస్తే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసుకున్నాను. సో మంచిగా వేడి వేడిగా ఇంకా బాగుండే. సో మా చెట్టువి ఇవి నిమ్మకాయలు అనమాట. సో ఎక్కువగా వచ్చాయి ఈసారి. సో చూపిద్దాం అనేసి వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching all. Bye guys.